Tirupati Bheema's Paradise hotel, room number 109. అక్కడ ఏం జరిగింది? రెగ్యులర్గా ఏం జరుగుతూ ఉంటుంది? ఇదే ప్రశ్న ఇప్పుడు ఏపీ పాలిటిక్స్ను షేక్ చేస్తోంది. సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం చేసే నీచమైన పనులకు ఇదే అడ్డా అంటూ ఓ మహిళ సంచలన ఆరోపణలు చేశారు. అలా అనడమే కాదు, ఆధారాలు ఉన్నాయి అంటూ ఏకంగా సీఎం చంద్రబాబుకి, టీడీపీ ఆఫీస్కి లేఖ రాశారు. తనను ఎలా వేధించారో చెప్తూ ప్రెస్ మీట్ పెట్టారు. కొన్ని వీడియోలు రిలీజ్ చేశారు. ఎమ్మెల్యే టార్చర్ చేశారంటూ కన్నీరు పెట్టారు.
తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం సత్యవేడు నుంచి వచ్చామండి మేము. ఆదిమూలం, కోనేటి ఆదిమూలం అనే ఎమ్మెల్యే, ప్రజెంట్ టీడీపీ ఎమ్మెల్యే గారు నా పైన ఇలా చేశాడండి. నన్ను బ్లాక్మెయిల్ చేసి లొంగ తీసుకుని నా ఫ్యామిలీని హత్య చేస్తానంటూ నన్ను పదే పదే నన్ను టార్చర్ చేసి నన్ను లొంగ తీసుకున్నాడండి. ఇది గత 2 నెలలుగా జరుగుతుంది. నైట్ టైం అని కూడా చూడకుండా నాకు కాల్స్ చేసే వ్యక్తి పదే పదే. మా ఆయన దీన్ని గమనించి ఓ రోజు ఎందుకైతే నీకు ఎమ్మెల్యే ఇన్నిసార్లు కాల్ చేస్తున్నాడని చెప్పి నా మొబైల్ పగలగొట్టి నన్ను కొట్టడం జరిగింది. కొట్టిన 2 డేస్ నన్ను అరాచకంగా నన్ను కించపరుస్తూ నన్ను కొట్టడం జరిగింది మా ఆయన గారు. మళ్ళీ జరిగిన విషయాన్ని మా ఆయనకి చెప్పుకోవడం జరిగింది. మా ఆయన 2 రోజులు గ్యాప్ తీసుకొని ఇలాంటి నీచుణ్ణి కామందుణ్ణి అంతం చేయాలని చెప్పి, ఇలాంటి వాళ్ళకి పార్టీలో స్పేస్ ఉండకూడదని చెప్పి నా ద్వారా పెన్ కెమెరా ఇచ్చి అతని కామక్రీడల్ని రికార్డ్ చేసి మన పార్టీకి పంపాలని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ అతను నన్ను ఆగస్టు 10వ తారీఖు 1:30 తిరుపతి భీమాస్ ప్యారడైస్కి పిలవడం జరిగింది. నేను అనుకున్నట్టుగానే ఆ పెన్ కెమెరా ద్వారా అక్కడికి వెళ్ళడం జరిగింది. తన రాసలీలలను నేను రికార్డ్ చేసి తీసుకురావడం జరిగింది. వచ్చిన తర్వాత నేను టీడీపీ పార్టీ ఆఫీస్కి కంప్లైంట్ పెట్టడం జరిగింది. జరిగిన తర్వాత నాకు ఎటువంటి అక్కడి నుంచి కాల్స్ కానీ ఏమి రాలేదు. నాకు బ్లాక్మెయిల్స్ ఎక్కువైంది. నేను పెట్టిన విషయం అతనికి తెలిసింది. తెలిసిన తర్వాత ఆ వీడియోస్ కానీ ఎక్కడ స్ప్రెడ్ చేయకూడదని ప్రతిరోజు నన్ను టార్చర్ చేస్తూ కాల్స్ చేసేవాడు. ఇంటి దగ్గరికి రోజుకో 4-5 మందిని పంపిస్తూ నన్ను వెతుకులాడేవారు. మేము భయపడి ఈరోజు మీడియాని ఆశ్రయించి మమ్మల్ని మేము కాపాడుకుంటూ ఇలాంటి నీచమైన ఎమ్మెల్యే టీడీపీ పార్టీకి ఒక చీడ పురుగని, అయ్యా బాబు గారు నేను ఒకటే చెప్తున్నాను, ఇన్ని రోజులు టీడీపీ పార్టీకి ఎటువంటి అన్యాయం లేదు, ఎటువంటి ఎమ్మెల్యేల మీద రిమార్క్ లేదు. ఈరోజు ఇటువంటి ఎమ్మెల్యే మన టీడీపీ పార్టీలో ఉన్నంతకాలం తెలుగుదేశం పార్టీకి మంచి పేరు రాదు. ఇలాంటి వ్యక్తిని వెంటనే మీరు సస్పెండ్ చేసి మాలాంటి మహిళలకి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
వీడియోలతో సహా ఆరోపణలు రావడంతో టీడీపీ హైకమాండ్ వెంటనే రియాక్ట్ అయింది. ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అయితే తన భర్తపై వచ్చిన ఆరోపణలను ఆదిమూలం భార్య తీవ్రంగా ఖండించారు. ఆయన్ను రాజకీయంగా ఎదుర్కోలేక కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. తన భర్త రాజకీయ భవిష్యత్తును దెబ్బతీయాలని కొందరు టీడీపీ నాయకులే కుట్ర చేస్తున్నారని TV9తో అన్నారు. ఎన్ని కుట్రలు చేసినా తన భర్త కడిగిన ముత్యంలా బయటికి వస్తారని, ప్రస్తుతం అనారోగ్య కారణాలతో చెన్నైలో చికిత్స తీసుకుంటున్నారని చెప్పారు.